పైన పటారం లోన లొటారం అంటే అమెరికానే. అగ్రదేశం, సంపన్న దేశం, ప్రపంచ పెద్దన్నగా అమెరికాను పిలుస్తారు. కానీ ఆ దేశం అప్పులు కూడా అంతే ఘనంగా ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదు జనవరి నాటికి అగ్రదేశం రుణాలు ముప్పై ఆరు లక్షల కోట్ల డాలర్లు. సాధారణంగా ఏ దేశం రుణాలైనా జీడీపీకి మించి ఉండవు. కానీ అమెరికా జీడీపీని మించి రుణాలు ఉన్నాయి. భారీగా ఉన్న ఈ రుణ భారం నుంచి అమెరికాకు విముక్తి కలిగిస్తానని ట్రంప్ హామీ ఇచ్చాడు. అందుకోసం వలసలను టార్గెట్ చేశాడు. అక్రమ వలసదారులను స్వదేశాలకు తరలించడం, కొత్తగా అమెరికాకు రావాలనుకున్న వారి నుంచి డబ్బు పిండేయడం. ఈ ప్లాన్లో భాగంగానే ట్రంప్ గోల్డ్ కార్డును తీసుకొచ్చాడు. ట్రంప్ గోల్డ్ కార్డు అమెరికా రుణాలను తీర్చేస్తుందా? ట్రంప్ ఆశించినట్టు గోల్డ్ కార్డును విదేశీయులు కొంటారా? Watch story. Trump gold card plan work out అవుతుందా? అమెరికా రుణ సంక్షోభాన్ని ట్రంప్ తీరుస్తాడా? ఈబీ ఫైవ్ గోల్డ్ కార్డుకు మధ్య తేడా ఏమిటి? బిజినెస్ అంటే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు చాలా ఇష్టం. అందుకే కొత్త బిజినెస్ మొదలుపెట్టాడు. ఆ బిజినెస్ మరేదో కాదు, గోల్డ్ కార్డులు. ఇవి అమెరికా పాలిట బంగారు గని లాంటివని అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చెబుతున్నాడు. ఒక్కో గోల్డ్ కార్డు ధర యాభై లక్షల డాలర్లుగా ట్రంప్ ప్రకటించాడు. మన కరెన్సీలో చెప్పాలంటే ఒక్కో గోల్డ్ కార్డు ధర నలభై మూడు కోట్ల రూపాయల పైమాటే. అయితే గోల్డ్ కార్డు అంటే అదేదో బంగారంతో చేసిన కార్డు అనుకునేరు, అస్సలు కాదు. మరొక రకంగా చెప్పాలంటే ఇది వీసా కార్డు అన్నమాట. ఇంత డబ్బును వెచ్చించి గోల్డ్ కార్డును కొని అమెరికాకు ఎవరు వెళ్తారు అన్న డౌట్ వస్తుంది కదా, నిజమే. కానీ ఈ గోల్డ్ కార్డుకి విపరీతమైన క్రేజ్ ఉందని తాజాగా అమెరికా వాణిజ్య శాఖ మంత్రి హోవార్డ్ లుట్నిక్ చెప్పాడు. ఒక్క రోజులోనే వెయ్యి కార్డులను విక్రయించినట్టు తెలిపాడు. అంటే ఒక్క రోజులోనే నలభై మూడు వేల కోట్ల రూపాయల ఆదాయాన్ని అమెరికా పొందిందన్నమాట. ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏమిటంటే భారతీయులే ఎక్కువగా కొంటున్నారట. ఈ భారీ మొత్తం చూస్తుంటే ట్రంప్ నిజంగానే జాక్పాట్ కొట్టేశాడని అనిపిస్తోంది. ఇది జస్ట్ ట్రైలర్ మాత్రమేనని ట్రంప్ చెబుతున్నాడు. భవిష్యత్తులో మొత్తం కోటి గోల్డ్ కార్డులను విక్రయించాలని లక్ష్యంగా ట్రంప్ పెట్టుకున్నాడు. అసలు ఈ గోల్డ్ కార్డు ఏంటి? ట్రంప్ దీన్ని ఎందుకు తీసుకొచ్చాడు? గోల్డ్ కార్డు అంటే అమెరికాలో శాశ్వతంగా నివాసాన్ని, పౌరసత్వాన్ని ఇచ్చేదే ఈ గోల్డ్ కార్డ్. సింపుల్గా చెప్పాలంటే అమెరికా వీసా అన్నమాట. ఈ గోల్డ్ కార్డును గోల్డెన్ వీసా అని కూడా పిలుస్తారు. అసలు ఈ గోల్డ్ కార్డును ఎందుకు కొనాలి? ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాల ప్రజలకు అమెరికా ఓ డ్రీమ్. ఆ దేశంలో జీవించాలని కలలు కంటారు. అందుకోసం ఏళ్ల తరబడి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే అమెరికా వీసా రావడం అంటే మామూలు మాటలు కాదు. అమెరికా వీసా లభించక చాలామంది అడ్డదారుల్లో అమెరికాకు వెళ్లేందుకు యత్నిస్తుంటారు. అలా డాంకీ రూట్లలో వెళ్లిన వారు కోటి మందికి పైగా అమెరికాలో ఉన్నారు. వారందరినీ ఇప్పుడు స్వదేశాలకు ట్రంప్ బలవంతంగా గెంటేస్తున్నాడు. చట్టబద్ధమైన వీసా ఉన్నా కొందరిని అమెరికా నుంచి పంపించేస్తున్నట్టు యూరోపియన్ దేశాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. చట్టబద్ధంగా అమెరికాకు వెళ్లి స్థిరపడాలంటే సాధ్యం కాదు. ముందుగా ఏదో ఒక వీసాతో అమెరికాకు వెళ్ళాలి. ఆ తర్వాత గ్రీన్ కార్డుకు అప్లై చేసుకోవాలి. అప్పుడే అమెరికా పౌరసత్వం లభిస్తుంది. ఈ ప్రక్రియ కొన్నేళ్లు పడుతుంది. ఇలాంటి తరుణంలో అమెరికాకు వెళ్లడం ఎలా, ఏం చేయాలి? దానికి ట్రంప్ సమాధానమే గోల్డ్ కార్డు. గోల్డ్ కార్డును కొంటే నేరుగా అమెరికాలో స్థిరపడిపోవచ్చని ట్రంప్ ప్రభుత్వం చెబుతుంది. జస్ట్ నలభై మూడు కోట్ల రూపాయలు చెల్లిస్తే చాలంటున్నాడు ట్రంప్. నిజానికి సామాన్యులకు మాత్రం ఈ గోల్డ్ కార్డు అందని ద్రాక్షణని చెప్పొచ్చు. ఎందుకంటే నలభై మూడు కోట్ల రూపాయలు ఉంటే భారత్ను వదిలి వెళ్లాల్సిన కర్మ ఏమిటి? అమెరికా వెళ్లి సంపాదించాలనే కదా సామాన్యులు ప్రయత్నించేది. నిజానికి పేద మధ్యతరగతి విదేశీయులు అమెరికాకు రావద్దన్నదే ట్రంప్ వ్యూహం కూడా. ధనవంతులు గోల్డ్ కార్డును కొనుగోలు చేయడంతో అమెరికాకు మరింత సంపద వచ్చిపడుతుందని ట్రంప్ ఆశాభావం వ్యక్తం చేశాడు. సంపన్నులు అమెరికాకు వస్తే దేశంలో పెట్టుబడులు పెడతారని, స్థానికులు ఉద్యోగాలు లభిస్తాయని అమెరికా అధ్యక్షుడు అంచనా వేస్తున్నాడు. నిజానికి అమెరికన్లకు ఉద్యోగావకాశాలు కల్పిస్తానని ట్రంప్ ఎన్నికల్లో హామీ ఇచ్చాడు. సో సంపన్నులు వస్తే తన లక్ష్యం నెరవేరుతుందన్నమాట. అయితే సంపన్నులను ఆకర్షించడానికే గోల్డ్ కార్డును ట్రంప్ తీసుకొచ్చాడని అనుకుంటే పప్పులో కాలేసినట్టే. గోల్డ్ కార్డు వెనుక అసలు సీక్రెట్ వేరే ఉంది. అగ్రదేశం అప్పులు విపరీతంగా పెరిగిపోయాయి. ఇప్పుడు అమెరికా మొత్తం రుణాలు ముప్పై ఆరు లక్షల కోట్ల డాలర్లకు చేరాయి. అమెరికా జీడీపీ ఇరవై తొమ్మిది లక్షల కోట్ల డాలర్లు. అంటే ఆదాయం కంటే అమెరికా అప్పులే ఎక్కువగా ఉన్నాయి. అద్భుతమైన దేశంగా భావిస్తున్న అమెరికా రుణాలు లేకుండా ప్రభుత్వాన్ని నడపదంటే నమ్మండి. అమెరికా ప్రభుత్వ విధానాలు అలాగే ఉంటాయి. అమెరికాకు వచ్చే ఆదాయం కంటే చెల్లించే రుణాలు, వడ్డీలే అధికంగా ఉన్నాయి. సాధారణంగా ఏ దేశ రుణాలైనా జీడీపీకి మించి ఉండవు. ఒకవేళ జీడీపీని మించి ఉంటే టెక్నికల్గా ఆ దేశం దివాలా తీసినట్టు. అమెరికా సిచ్యుయేషన్ కూడా అలాంటిదే. కానీ అగ్రదేశాన్ని రుణ సంస్థలు నమ్ముతున్నాయి. అందుకే అమెరికాకు ఇప్పటికిప్పుడు వచ్చినా ఇబ్బందేం లేదు. రుణాల నుంచి అమెరికాను గట్టెక్కిస్తానని ట్రంప్ హామీ ఇచ్చాడు. ప్రస్తుత పరిస్థితుల్లో అమెరికా రుణాలను తీర్చడం ట్రంప్కు అసాధ్యం. ఈ అప్పులను తీర్చాలంటే ఆదాయం విపరీతంగా వచ్చే మార్గాలను ట్రంప్ అన్వేషించాలి. అందులో భాగంగానే ఈ గోల్డ్ కార్డు విక్రయం, ప్రపంచ దేశాలపై సుంకాలను విధించడం వంటి విధానాలను తెరపైకి తీసుకొచ్చాడు. సుంకాలు అంటే దిగుమతులపై విధించే ఛార్జీలు. అమెరికా వస్తువులకు ఆయా దేశాలు ఎంత సుంకాలను విధిస్తే తాము కూడా అంతే సుంకాలను విధిస్తామని ట్రంప్ హెచ్చరిస్తున్నాడు. ఈ సుంకాలను ప్రతీకార సుంకాలు అంటారు. ఈ సుంకాల సంగతి పక్కన పెడితే గోల్డ్ కార్డు ద్వారానే తమ అప్పులన్నీ తీర్చేసుకోవాలన్నది ట్రంప్ ప్లాన్. ప్రస్తుతానికి పది లక్షల కార్డులను విక్రయించాలని ట్రంప్ భావిస్తున్నాడు. గోల్డ్ కార్డును కొనగలిగే వారు ప్రపంచవ్యాప్తంగా మూడు కోట్ల డెబ్బై లక్షల మంది ఉన్నారని ట్రంప్ అంచనా వేస్తున్నాడు. వారందరూ కాకపోయినా కనీసం కోటి మంది గోల్డ్ కార్డును కొనుగోలు చేసినా అమెరికా రుణాలన్నీ తీరిపోతాయని ట్రంప్ ఆశిస్తున్నాడు. అమెరికా తిరిగి మిగులు బడ్జెట్గా మారుతుందంటున్నాడు. ఆ తర్వాత వచ్చే సంపదను ఏం చేయాలో కూడా అమెరికన్లకు అర్థం కాదంటున్నాడు. తాజా ట్రెండ్ను చూస్తుంటే ట్రంప్ అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తాడేమో అనిపిస్తోంది. అయితే ట్రంప్ గోల్డ్ కార్డును ఎందుకు కొనాలి అంటే దానికి అమెరికా వాణిజ్య శాఖ మంత్రి వివరణ ఇస్తున్నాడు. గోల్డ్ కార్డు కొని అమెరికా పౌరులైతే ప్రపంచానికి పన్ను చెల్లించాల్సిన అవసరం లేదన్నాడు అమెరికా వాణిజ్య మంత్రి హోవార్డ్ లుట్నిక్. అమెరికాలో ఉండి స్వేచ్ఛను పొందాలన్నా, అద్భుతమైన అవకాశాలు దక్కించుకోవాలన్నా గోల్డ్ కార్డుంటే సరిపోతుందని అంటున్నాడు. ప్రస్తుతానికి గోల్డ్ కార్డులను అధికారికంగా అందరికీ విక్రయించడం లేదు. దీనికి సంబంధించిన సాఫ్ట్వేర్ను ప్రపంచ కుబేరుడు ఇలాన్ మస్క్ చూస్తున్నారట. రెండు వారాల్లో ఈ సాఫ్ట్వేర్ అందుబాటులోకి వస్తుందంటున్నారు. ఆ తర్వాత అందరికీ గోల్డ్ కార్డులు విక్రయిస్తామని అమెరికా వాణిజ్య మంత్రి హోవార్డ్ లుట్నిక్ చెప్తున్నారు. అయితే ట్రంప్ గోల్డ్ కార్డుతో అమెరికా రుణాలు మొత్తం తీరుతాయా, ట్రంప్ ఆశలు నెరవేరుతాయా అన్నది తెలియాలంటే మరికొంతకాలం ఎదురు చూడాల్సిందే. అయితే అమెరికాలో నివాసానికి గ్రీన్ కార్డుతో పాటు మరో కార్డు కూడా అందుబాటులో ఉంది. విదేశీయులు అమెరికాలో పెట్టుబడులు పెట్టి అక్కడ స్థిరపడేందుకు ఈబీ ఫైవ్ వీసా అనుమతిస్తుంది. ఈ వీసా కావాలనుకుంటే పది లక్షల యాభై వేల డాలర్లు అమెరికాలో విదేశీయులు ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుంది. అంటే సుమారు పది కోట్ల రూపాయలు పెట్టుబడి పెడితే అమెరికాలో స్థిరపడవచ్చు. ఈబీ ఫైవ్లో మరో చిన్న సడలింపు కూడా ఉంది. అమెరికాలో ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న ప్రాంతాల్లో కేవలం ఏడు కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టినా ఈబీ ఫైవ్ వీసా కార్డును అమెరికా ఇచ్చేస్తుందన్నమాట. ఈ వీసాతో అమెరికా పెద్ద ఎత్తున పెట్టుబడులను పొందేది. వాస్తవానికి తన ఫస్ట్ టర్మ్లో ఈబీ ఫైవ్ వీసా పెట్టుబడి విలువను పెంచేందుకు కూడా ట్రంప్ యత్నించాడు. అప్పట్లో ఓ ఫెడరల్ న్యాయమూర్తి దాన్ని ట్రంప్ ప్రయత్నాలకు బ్రేకులు వేశాడు. అందుకే ఇప్పుడు పాత విధానాన్ని సరిచేయడం కంటే పూర్తి స్థాయి లగ్జరీకి వెళ్లాలని ట్రంప్ ప్లాన్ వేశాడు. ఈ క్రమంలో అమెరికా పౌరసత్వాన్ని మరింత ప్రీమియంగా మార్చేశాడు. అయితే ఈ గోల్డ్ కార్డు ఎవరికి ఇస్తారు, ఎవరు తీసుకుంటారు అంటే సౌదీ రాజులతో పాటు చైనా పారిశ్రామికవేత్తలు, రష్యన్ సంపన్నులు, భారతీయులు లక్షల మంది గోల్డ్ కార్డు కోసం ఎగబడతారని ట్రంప్ అంచనా వేస్తున్నాడు. వారి రాకతో దేశానికి పన్నుల రూపంలో సంపద వస్తుందని, ఉద్యోగాలు లభిస్తాయంటున్నాడు. కంపెనీలు కూడా ఏర్పాటవుతాయని ట్రంప్ చెబుతున్నాడు. గోల్డ్ కార్డు నేపథ్యంలో ఆర్థికంగా లాజిస్టికల్కి సంబంధించిన సందేహాలు తలెత్తుతున్నాయి. ప్రస్తుతం అమెరికాలో ఉన్న ఇమిగ్రేషన్ కోటాకు ఇది వర్తిస్తుందా? గోల్డ్ కార్డు ప్రాసెస్ ఎలా ఉంటుంది? ప్రస్తుతం ఉన్న గ్రీన్ కార్డు దరఖాస్తుదారుల పరిస్థితి ఏమిటి అన్నది తెలియాల్సి ఉంది.